Audio Jungle.
Ongole నగరంలోని కాపు కళ్యాణ మండపం నందు సినీ నటుడు రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ మరియు ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిర ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అడుసుమల్లి వెంకట్రావు, వడ్డి రాజేష్, మెట్టు సుబ్బయ్య నాయుడు, నున్నా జానకిరామ్, మేడిశెట్టి సుబ్బారావు, పాపిశెట్టి సంతోష్ మరియు తదితర చిరంజీవి అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఎందుకంటే రామ్ చరణ్ గారిని రెండు మూడు ఇన్సిడెంట్స్లో నేను చూశాను. చాలా లో ప్రొఫైల్, ఎప్పుడు కూడా ఓ అహంభావంగా లేకుండా ఎప్పుడు చాలా లో ప్రొఫైల్గా అందరితోటి చాలా సంబంధాలుగా ఉండే వ్యక్తి రామ్ చరణ్ గారు. ఆయన వాళ్ళ నాన్న తర్వాత సినీ రంగంలో కూడా ఒక మంచి పేరు తెచ్చుకొని అందరితోటి సత్సంబంధాలు పెంచుకోవడం, ఎన్నో మంచి కార్యక్రమాలు కూడా ఆయన చేయటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మన జిల్లాలో కూడా అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు రామ్ చరణ్ గారి జన్మదినం చేసుకోవటం, ఇప్పుడే బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా మనం ఓపెన్ చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మంచి కార్యక్రమాల్ని చేయటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా మేము కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఆయనకి ఆ భగవంతుడు ఆశీస్సులతోటి ఇంకా కూడా మంచి సినిమాలు, ప్రజల్లో ఒక మంచి గుర్తింపు ఇంకా ఎక్కువ వచ్చే విధంగా, మంచి సక్సెస్ఫుల్గా సినీ ఫీల్డ్లో ఉండే విధంగా ఆ భగవంతుడు ఆయనకి అన్నీ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, ఆయన ఆయు ఆరోగ్యాలతోటి చల్లగా ఉండాలని కూడా ఆ భగవంతుడు కూడా కోరుకుంటూ, ఈరోజు మన ఒంగోలులో కూడా ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా మన వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, వెంకట్రావు గారు చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షుడు వెంకట్రావు గారికి, అదేవిధంగా ఫ్యాన్స్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మన టౌన్ ప్రెసిడెంట్ మన రాజేష్ గారు అందరికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరం కూడా కలిసి ఉమ్మడి అభ్యర్థిగా మనం పోటీ చేస్తున్నాము. రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తూ ఉంది. వచ్చిన తర్వాత కూడా మన చిరంజీవి ఫ్యాన్స్ అవ్వచ్చు, రామ్ చరణ్ ఫ్యాన్స్ అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు జనసేన కానీ బీజేపీ కానీ అయినా కూడా అందరితోటి సత్సంబంధాలతోటి అన్ని విధాలుగా కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా మన ఒంగోలు నగరాన్ని అభివృద్ధి బాటలో ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా మరోసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తాను.
ఉంది అక్కడ బాగాలేదు.
నమస్తే సార్, ఇట్రా.
పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ ఈరోజు జన్మదినోత్సవం సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా మెగా రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ప్రకాశం జిల్లాలో కూడా రెండు మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒంగోలుతో పాటుగా చీరాల ప్రాంతంలో రెండు క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఈరోజు క్యాంపుకి జిల్లా నలుమూల నుండి మెగా అభిమానులు కానీ, జనసేన నాయకులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమంలో అందరూ విరివిగా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు స్థానిక కాపు కళ్యాణ మండపంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఒంగోలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగే తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ దామచర్ల జనార్దన్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొని రామ్ చరణ్ గారి పుట్టినరోజు కేకును కట్ చేయడం జరిగింది. ఏదైతే ఈ సమాజంలో మనం మన వంతు బాధ్యతగా ఏదైనా కూడా మనం డబ్బు ద్వారా ఏమైనా చేయొచ్చు, కానీ ఒక నిండు ప్రాణాన్ని నిలబెట్టాలంటే రక్తదానం ద్వారానే సాధ్యం అవుతుంది. అలాంటి రక్తదానాన్ని మేము దాదాపు ఈ సంవత్సరంలో ఒక 10 క్యాంప్స్ నిర్వహించడం జరిగింది. దాదాపుగా 800 పైన యూనిట్స్ని పైగా ఈ జిల్లాలో సేకరించడం జరిగింది. గత 98 నుంచి కూడా ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం కూడా చిరంజీవి గారు పుట్టినరోజు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, రామ్ చరణ్ కానీ, ఆ మెగా ఫ్యామిలీ సంబంధించి వాళ్ళు ఎవరిదైనా కూడా వేడుకంటే మేము ముందుగా ఒక పేదలకి అన్నదాన కార్యక్రమాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు కానీ, రక్తదాన శిబిరాల ద్వారానే మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాం. అంటే పుట్టినరోజు అంటే సరదాగా అంటే ఏదో కేకులు కట్ చేసుకోవటం అలా కాకుండా ఒక బాధ్యతతో కూడినటువంటి అభిమానులు మేమంతా కూడా. ఎందుకంటే చిరంజీవి గారు ఏదైతే ఈ సమాజానికి మన వంతు ఉన్నందువల్ల ఉపయోగపడాలని చెప్పడం జరిగింది. దాన్ని నిర్విరామంగా దాదాపుగా 24 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తాము. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మంచిగా ప్రజల్లో తీసుకెళ్ళి చైతన్యం కలిపి ఇంకా ముందు ముందు కూడా ఈ జిల్లాలో ఎవరు కూడా రక్తం లేక మరణించేటువంటి దాఖలాలు లేకుండా ఈరోజు తలసేమియా వ్యాధులు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ కూడా చాలా ఎండాకాలం రక్తం చాలా కొరతలు, చాలా నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాల్ని నిరంతరప్రాయంగా నిర్వహిస్తాము. ఎండాకాలంలో కూడా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి రక్తం లేని కొరతని తీర్చవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మెగా అభిమానులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుసుకున్నాం. జై చిరంజీవి.
జై చిరంజీవి.